సార్, అన్నా చెల్లెలు అనుబంధం అని చెప్పి నా చిన్నప్పుడు ఎన్ని సినిమాలు చూశానండి. అన్నా నీ అనురాగం, బంగారు గాజులు, అసలు అన్న అంటే ఇంకా తండ్రితో సమానం అండి. అటువంటి
అంటే సినిమాలు ఎందుకు, నిజ జీవితంలో కూడా అన్న చెల్లెళ్ళు కానీ అక్క తమ్ముళ్ళు కానీ అనుబంధం గొప్పది అది.
అవునండి. అటువంటిది ఇక్కడ తెలంగాణలోనూ కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఆంధ్రాలో ఇబ్బందిగా ఉందండి. షర్మిల కూడా పాదయాత్ర చేస్తారంటున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి కొద్దిగా ఆస్తి గొడవలా కనిపిస్తుందండి. సేమ్ ఇక్కడ కవిత గారు అలాగే కేటీఆర్, నాకు మా నాయకుడు ఒక్కడే కేసీఆర్ అనేసి ఇవిడ అంటుందండి. అంటే అర్థం అన్న కాదని అర్థం.
అంటే ఇవన్నీ మనం ఏంటంటే జనరలైజ్ చేయకూడదు. అంటే సహజంగా మధ్యతరగతి కుటుంబాల్లో అన్నా చెల్లెళ్ళ మధ్య లేకపోతే అక్క తమ్ముళ్ళ మధ్య అనుబంధం గొప్పది అది.
అవునండి.
తల్లిదండ్రుల తర్వాత వాళ్ళే కదా, తల్లిదండ్రులు అంతటి వాళ్ళు. అయితే ఎక్సెప్షనల్ ఇవన్నీ కూడా అందరికీ ఉంటాయి, ఎక్కడో ఉంటాయి.
ఇక్కడ ఉంటాయి, అందరికీ కాదు.
అక్కడ ఏంటంటే ఆస్తి పంపకాల్లోనూ, తర్వాత రాజకీయపరమైనటువంటి వారసత్వం ఆ లెగసీ అనేది ఉంది కదా, ఆ లెగసీ ఎవరు తీసుకోవాలి, కొడుకా కూతురా అనేటువంటిది ఒకటి వస్తుంది వారసత్వం.
అవును. వారసత్వం.
అంటే ఉదాహరణకి ఇవాళ మనం తమిళనాడు చూసుకున్నాం అనుకోండి, అప్పుడు మన కరుణానిధి కొడుకు స్టాలిన్, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కూతురు కనిమొళి, ఆమె రాజ్యసభ మెంబరు. వాళ్ళకేం గొడవలు లేవు. అన్నదమ్ములు ఇద్దరి మధ్య అళగిరిను స్టాలిన్ మధ్య గొడవలు ఉన్నాయి. సో అన్ని చోట్ల లేవు. ఇక్కడ ఏంటంటే కేవలం ఏంటంటే ఆస్తులు, రాజకీయ వారసత్వం, దానివల్ల వచ్చిన సమస్య ఇక్కడ కనపడుతుంది. అంటే ముఖ్యంగా మీరు అన్నది పాదయాత్ర
పాదయాత్ర, షర్మిల గారు పాదయాత్ర చేస్తారని అంటున్నారు.
అంటే తప్పేం లేదు, జనంలోకి కలవటానికి వెళ్ళటానికి పాదయాత్ర చేయటానికి అంటే it is too early అనుకోండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏడాది అయింది. ఏడాది తర్వాత వాళ్ళు ఇప్పుడు జనంలోకి వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా జనంలోకి వెళ్ళాలని ఏదేదో ప్రయత్నాలు మొదలుపెట్టారని అంటున్నారు. ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అక్కడ అసలు కాంగ్రెస్ పార్టీ ఎగ్జిస్టెన్స్ లేదు. నాకు తెలిసి రఘువీరారెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉండగా ఆ పార్టీకి కొంత ప్రెజెన్స్ ఉండేది. ఆయన అంటే నాకు తెలిసి ఆయన ప్రతి అంశం మీద మాట్లాడుతూ ఉండేవాడు. ఆయన లేఖలు ముఖ్యమంత్రికి లేఖలు రాయటం కానీ, కేంద్రానికి లేఖలు రాయటం కానివ్వండి, అంటే అప్పుడున్న ఆయన సమయంలో ఎక్కువ ఈ ప్రత్యేక హోదాకు సంబంధించి కోటి సంతకాల ఉద్యమం అని చేశాడు. తర్వాత ఏదో ఒక కార్యక్రమం రాహుల్ గాంధీ గారిని తీసుకురావటం, తర్వాత ప్రతి సబ్జెక్టు మీద మాట్లాడటం, ప్రెస్లో కనబడటం, ఇవన్నీ జరిగాయి. వాళ్ళకి ఓటు షేర్ తగ్గిపోయినప్పటికీ కూడా ఆ ప్రెజెన్స్ ఉండేది. అదేవిధంగా మన తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు కొంతమంది మాట్లాడుతూ అధికార ప్రతినిధులు జంగా గౌతము, తులసిరెడ్డి గారు, తర్వాత రామకృష్ణని, ఇట్లా కొంతమంది అధికార ప్రతినిధులు కూడా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ మరి ఏంటో షర్మిల గారు ఆమెకి ఏంటంటే ఇండివిజువల్గా రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా ఒక ఇమేజ్ ఉన్నది. ఆమె బాగా మాట్లాడగలదు, చాలా బాగా ఆర్టిక్యులేట్ చేయగలదు.
ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఆవిడ పాదయాత్ర చేసింది.
పాదయాత్ర అంటే she has proved, ఖచ్చితంగా ఆమె ఒక పొటెన్షియాలిటీ ఉన్నటువంటి లీడర్ కింద ఆమె ఎస్టాబ్లిష్ అయింది. కానీ మరి ఎందుకనో కాంగ్రెస్ పార్టీ అసలు ఇప్పటి వరకు కమిటీలు కూడా వేసినట్లేరు. పైగా చాలామందితో ఆమెకి ఇంటర్నల్గా ఆ పార్టీలోనే ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటిది కొంతమంది చెప్తున్నారు. సో మరి ఎందుకు అధిష్టానం కూడా ఈ పట్ల పెద్ద చూసి చూడనట్టుగా, అంటే ఇక్కడ ఎక్కడా కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఒక సీటు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదనుకుంటున్నారో మరి ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ మొత్తానికైతే వదిలేశారు. విచిత్రం ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అది ఒక అడ్వాంటేజ్గా తీసుకోవాలి, అక్కడ ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా కూటమిలో జరిగేటువంటి తప్పులు ఏమైనా ఉంటే కనుక, అంటే ఇప్పుడు వాళ్ళ మామిడికాయల ఇష్యూ వచ్చింది, తోతాపూర్ మామిడికాయలు చిత్తూరు జిల్లాలో. మరి ఈ నిజంగా అక్కడ ఇష్యూ ఉంటే ఆమె కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఫైట్ చేయాలి. అట్లా చాలా ఉన్నాయి. వాళ్ళ సిపిఎం వాళ్ళు చేస్తున్నారు, సిపిఐ చేస్తుంది, వైఎస్ఆర్సీపీ, సరే వైఎస్ఆర్సీపీ ప్రతిదీ రాజకీయం చేస్తుంది అనుకోండి. ఇప్పుడు కొన్ని వామపక్షాలు చేస్తున్నారు, స్మార్ట్ మీటర్లు పెట్టినందుకు వాళ్ళు చాలా ఫైట్ చేస్తున్నారు. అదేవిధంగా దాన్ని ఏమంటారు, విద్యుత్ ఛార్జీలు పెంపుదల, ఇవన్నీ కూడా కొన్ని అంశాలను తీసుకున్నారు. మరి ఈమె అసలు ఏమీ లేదు, ఏమీ లేకుండా ప్రజల్లోకి వెళ్ళటం మూలాన, ఊరికే పాదయాత్ర చేయటం మూలాన ఆమె పర్సనల్ హైప్ ఏమైనా పెరుగుతుందేమో కానీ పార్టీకి ఏముంటుంది? పార్టీ అనేది అది ఒక కలెక్టివ్ ఎఫర్ట్ పెట్టాలి. అన్ని జిల్లాల్లో కార్యవర్గాలు వేసుకోవాలి, జిల్లాల వారీగా పార్టీ పట్టిస్తూ ఉండాలి. అదేవిధంగా అక్కడ కలిసి వచ్చే వాళ్ళ జాతీయ స్థాయిలో మీకు వామపక్షాలతో కాంగ్రెస్ పార్టీ కలిసి పనిచేస్తుంది కొన్ని అంశాల్లో. ఇక్కడ కూడా వామపక్షాలతో కలిసి పనిచేసేటువంటి పరిస్థితి ఉంది ఇవాళ. ఎందుకంటే వామపక్షాలకి బీజేపీకి మీకు ఉత్తర దక్షిణ ధృవాలు అవి రెండు, కూటమిలో అవి భాగస్వాములు. మరి అటువంటప్పుడు వామపక్షాలతో కలుపుకోవాలని ఆమెకి లేదు, ఆమెతో కలవాలనేటువంటిది వామపక్షాలకు ఉన్నట్టు కనపడతలేదు. ఏదేమైనప్పటికీ కూడా ఒక పార్టీగా, ఒక ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి పార్టీగా సరిగా ఫంక్షన్ చేయట్లేదు అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సరే, ఆమె పర్సనల్గా అప్పుడప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేస్తే దానికి మాట్లాడుతుంది తప్ప ప్రజల సమస్యల మీద ఎక్కువగా మాట్లాడతారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలు ఎదురు చూసేది ఏంటంటే ఆయా వర్గాల ప్రజలు మా గురించి ఎవరు మాట్లాడుతున్నారు, ఏ పార్టీ మాట్లాడుతుంది అనేటువంటిది చూస్తారు. ఇప్పుడు రెండు గళాలకి ఇంకొక మూడో గళం తోడైంది అనుకోండి, ప్రభుత్వం మీద కొంత ప్రెషర్ వస్తుంది. కానీ అసలు ఎవరు ఏ మాట్లాడలేదు అనుకోండి, అది ఒక నాన్ ఎంటిటీ లాగా అయిపోతుంది. వాళ్ళ మీకు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తులసిరెడ్డి గారు కూడా నాకు తెలిసి ఆయన కూడా పెద్దగా ప్రెస్ కాన్ఫరెన్స్ వాటిలో మాట్లాడుతున్నారు. ఏంటంటే అక్కడ ఒక ప్రాబ్లం ఏదో ఉన్నట్టుంది.
షర్మిల గారికి వర్సెస్ ఆ పార్టీలో ఉండేటువంటి సీనియర్లు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళకి ఏదో పొసగుతున్నట్టుగా కనపడతలేదు.
అవును.
మరి దాన్ని ఏ విధంగా ఆమె ఓవర్కమ్ చేస్తారు, ప్రజల్లోకి ఏ అంశాలతో ఆమె వెళ్తారు అని వెళ్తే మంచిదే.
ఉమ్,
ఎవరు వెళ్ళినా కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్,
బట్ వార్తలు ఉంటారు, ప్రజలను కలుస్తూ ఉంటారు, ప్రజలు ఇబ్బందులు చేసుకుంటారు. అది ప్రభుత్వం మీద ఒక ప్రెషర్ పెరుగుతుంది.
ఉమ్.
అక్కడ ప్రజాప్రతినిధులు కూడా ఎలర్ట్గా అవుతారు.
అదే.
ప్రతిపక్షం ఎంత స్ట్రాంగ్గా ఉంటే ప్రజలకు అంత మేలు జరుగుద్దండి.
అవును.
కాబట్టి ఆమె ప్రజల్లోకి వెళ్ళటం తప్పు పట్టక్కర్లేదు, కానీ ముందు సొంత ఇంటిని చక్కదిద్దుకోవాలి.
ఉమ్,
ఆ పార్టీని కొంత స్ట్రక్చరల్గా పటిష్టపరచుకోవాలి.
ఉమ్,
కానీ అది ఆ ఎఫర్ట్ పెడుతున్నట్టు కనబడుతుంది.
ఉమ్. అంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పదవులు ఇవ్వటం కానీ నియామకాలు జరగాలి.
అదే అంటే సంస్థాగతంగా బలోపేతం అవ్వాలి.
అవును.
ఏ పార్టీ అయినా కూడా సంస్థాగతంగా పటిష్టంగా ఉంటే, ఇవాళ సపోజ్ ఆమె ఏదైనా ఒక జిల్లాకి వెళ్ళింది అనుకోండి, ఒక 1000 మంది కార్యకర్తలు రావాలి అని అంటే పార్టీలో మరి పటిష్టంగా ఉంటేనే కదా వాళ్ళకి ఏదో మీరు అన్నట్టుగా పదవులు ఉంటే వాళ్ళు ఒక తలా ఒక 10 మందిని తీసుకొస్తారు.
ఉమ్, అవును.
అసలు ఎవరూ లేకపోతే, అక్కడ కార్యవర్గం లేకపోతే, ఇప్పుడు ఆమె జిల్లాకి వెళ్తే ఎవరు రావాలి?
అవును.
ఇక్కడి నుంచే సొంత మనుషులను పంపించి తెప్పించుకోవాలి.
ఉమ్.
అది రాజకీయ పార్టీలో అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.